Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. లక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని. ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, సౌభాగ్యలక్ష్మిగా, గజలక్ష్మిగా ఆమె ఇలా అష్టరూపాల్లో ఆమె మనల్ని అనునిత్యం అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ అష్టరూపాల ఏకస్వరూపమే ఆ వరలక్ష్మీదేవి అమ్మవారు. సత్సంకల్పంతో మనస్ఫూర్తిగా కోరిక కోరితే ఆమె అనుగ్రహిస్తుంది. అందుకే ఆమె వరలక్ష్మీదేవిగా పేరుగాంచినది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారాన్ని పరమ పవిత్రమైనటువంటి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తాము. ఆ రోజు కుదరని వాళ్ళు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అష్టైశ్వర్యాన్ని, సకల సౌభాగ్యాన్ని, సకల శుభాలను కలుగజేసి వరాల జల్లును కురిపించే ఆ వరలక్ష్మీదేవి అమ్మవారికి ఇలా ప్రసాదం చేసి పెట్టి నివేదన చేసి మన ఇంటికి ఆహ్వానించేద్దామా? అదే పెసరపప్పు పైనాపిల్ హల్వా. కావలసిన పదార్థాలు: పెసరపప్పు 50 గ్రాములు, పావు కప్పు. ఉప్మా రవ్వ 50 గ్రాములు, పావు కప్పు. పైనాపిల్ 100 గ్రాములు, అరకప్పు. ఈ హల్వాని తయారు చేసేదానికి బాగా మగ్గి గమగమ వాసన వచ్చే పైనాపిల్ని మాత్రమే తీసుకోవాలి. హోమ్ మేడ్ కోవా 25 గ్రాములు, 1 టేబుల్ స్పూన్. పచ్చి కొబ్బరి తురుము 50 గ్రాములు, అరకప్పు. కలకండ 200 గ్రాములు, 1 కప్పు. కలకండ వద్దనుకుంటే చక్కెర కూడా వేసి చేసుకోవచ్చు. యాలుకలు 2, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, బాదం పప్పు 1 టేబుల్ స్పూన్. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పెసరపప్పు వేసి చిన్న మంట పైన దోరగా వేయించి శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. వేరొక స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి చిన్న మంట మీద దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. వేరొక బాండీ పెట్టి నెయ్యి వేసి ఉప్మా రవ్వ వేసి గమగమ వాసన వచ్చేటట్టు మంట సిమ్లో పెట్టి దోరగా వేయించి బౌల్లోకి తీసుకోవాలి.
అదే బాండీలో ఉప్మా రవ్వ పావు కప్పు కాబట్టి అరకప్పు నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఈలోగా వేరొక పొయ్యి మీద ఉడుకుతున్న పెసరపప్పు బాగా ఉడికి చెదిరిపోయిన దానిని పక్కన పెట్టుకోవాలి. వేరొక పొయ్యి మీద ఉడుకుతున్న నీళ్లల్లో ఉప్మా రవ్వ వేసి చిల్లుల గరిటె తీసుకుని బాగా కలపాలి. అది బాగా దగ్గరకు వచ్చిన తరువాత బాగా ఉడికి చెదిరిన పెసరపప్పు వేసి బాగా కలపాలి. అది బాగా కలిసిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి కలకండ వేసి అది కరిగే వరకు బాగా కలపాలి. తరువాత కోవా వేసి బాగా కలపాలి. తరువాత పైనాపిల్ ముక్కలు వేసి బాగా కలిపి అది బాగా వేడెక్కి ఉడుకుతున్నప్పుడు యాలుకల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలిపి ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి. స్టవ్ ఆపేయాలి. అంతే. ఇక మన కోరికలను తీర్చి వరాల జల్లును కురిపించే ఆ వరలక్ష్మీదేవి అమ్మవారికి నివేదన చెయ్యడమే. అమ్మవారికి నివేదన అవ్వగానే మనం ఈ హల్వాని విస్తరలో వేసుకుని తింటూ ఉంటే ఉంటుంది చూడండి. అక్కడక్కడ పైనాపిల్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ తగులుతూ పైనాపిల్ ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తూ దీని రుచి ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అన్నీ కలిసిన ఈ హల్వా చాలా హెల్తీ. పెసరపప్పు మన శరీరంలోని వాతం, పిత్తం, కఫం ఈ మూడు దోషాల్ని కంట్రోల్ చేస్తుంది. అధిక బరువును తగ్గించి చలువ చేసి వీర్య వృద్ధిని పెంచుతుంది. సూర్యుడి నుండి వచ్చే అతినీల లోహిత కిరణాల వల్ల, పర్యావరణ కాలుష్యం వల్ల వచ్చే చర్మ సమస్యలు పెసర్లు ఆహారంగా తీసుకోవడం వలన తొలగిపోతాయి. జుట్టు రాలకుండా చేసి బ్లడ్ ప్రెషర్ను, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఏదైనా అనారోగ్యం వచ్చి తగ్గిన వాళ్ళు పెసర్లు తీసుకోవడం వలన త్వరగా కోలుకుంటారు.
పైన పొట్టుతో ఉన్న పెసరపప్పు పొట్టుతో సహా మన ఆహారంగా తీసుకుంటే చాలా వరకు అన్ని రోగాల్ని కంట్రోల్ చేస్తుంది. పెసరపప్పు సులభంగా జీర్ణమవుతుంది. శరీరం బక్క చిక్కిన వాళ్లకు ఈ పెసరపప్పు ఆహారంగా పెడితే ఒళ్ళు చేస్తారు, కళ్ళు మంటలు తగ్గుతాయి. పైనాపిల్ని తీసుకోవడం వలన మన శరీరంలో తయారయ్యే ఫ్రీ రాడికల్స్ని తగ్గించి నోరు, గొంతు, రొమ్ము క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. చాలా తక్కువ క్యాలరీలు కలిగిన పండు ఇది. పైనాపిల్ మంచి సువాసన కలిగి ఉంటుంది. పైనాపిల్ తినడం వలన మన శరీర కణజాలాన్ని జబ్బుల బారిన పడకుండా కాపాడుతుంది. దెబ్బలు, గాయాలు, పుండ్లు ఏమైనా ఉంటే వాటిని త్వరగా మానిపోయేలా చేస్తుంది. శరీర హీలింగ్ పవర్ పెంచుతుంది. లివర్ సెల్స్ని కాపాడుతుంది. జీర్ణశక్తిని పెంచి ఆకలిని పుట్టిస్తుంది. వీర్య కణాలని క్వాలిటీగా తయారయ్యేదానికి సహకరిస్తుంది. మన చర్మాన్ని మృదువుగా చేసి ముడతలు రాకుండా కాపాడుతుంది. దంతాలను సంరక్షించి నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది. శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బరువు తగ్గడానికి సహకరిస్తుంది. ఎముకలను దృఢంగా ఉండేలా చేస్తుంది.
ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking Secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.